నీ దేహముతో కపటము లేని స్తుతి ఇవ్వాలి, కల్మషం లేని స్తుతి ఇవ్వాలి. ఆయన నీ దేహం ఏంటి? ఆయన ఆలయం. నీ దేహం ఏంటి? ఆయన ఆలయం. నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు వెలసిన మందిరము. నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు వెలసిన మందిరము. సజీవయాగముగా ఇచ్చెదవా, నీవిచ్చెదవా, సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును, నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు వెలసిన మందిరము. నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు వెలసిన మందిరము. సజీవయాగముగా నీవిచ్చెదవా, నీవిచ్చెదవా, సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును సమర్పణ చేయుము ప్రభువునకు. నీ దేహము ధనము సమయమును. హల్లెలూయా. ఈరోజు నీ దేహాన్ని ఎలా ఉంచుకున్నావు నువ్వు? నీ భార్యకే కట్టుబడి ఉన్నావా? నీ దేహాన్ని ఎలా ఉంచుకున్నావు? నీ భర్తకే కట్టుబడి ఉన్నావా? నువ్వు కట్టుబడి లేకుండా నువ్వు స్తుతిస్తే ఆయన అంగీకరించడు. నువ్వు నీ దేహాన్ని ఆయన మందిరంలాగా ఉంచుకోకుండా నువ్వు స్తుతిస్తే ఆయన అంగీకరించడు. ఆయన నీ ఎడల కార్యం చేయడు. ఆయన నీ ఎడల కార్యం చేయడు. అక్కడ నీలో అలాంటి స్థుతి కావాలి ఆయనకి. నీ దేహం పవిత్రంగా, ఎందుకంటే ఈ లోకంలో ఉన్నంత వరకే మనం ప్రార్థించగలం ఈ దేహంతో, తర్వాత ఆత్మతో ప్రార్థిస్తాం, అంతేనా? కానీ దేహంతో ప్రార్థించేటప్పుడు నీ దేహాన్ని ఎలా కాపాడుకోవాలి? పవిత్రంగా. నువ్వు నీ భార్యకే కట్టుబడి ఉండాలి, నువ్వు నీ భర్తకే కట్టుబడి ఉండాలి. ఆ దేహాన్ని చాలా పవిత్రంగా కాపాడుకోవాలండి. అప్పుడు ఆయన అంగీకరిస్తాడు. నీ దేహము దేవుని ఆలయము, నీ దేవుడు మనసిన మందిరము.